ఇక మీనరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 17 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 23 ఆగస్టు 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో శనైశ్వరుడు, అర్ధాష్టమ బృహస్పతి, పంచమ బుధశుక్రులు, షష్టమంలో రవికేతులు, సప్తమ కుజుడు, ద్వాదశంలో రాహు సంచారం. జన్మ శనైశ్వరుడు యొక్క ఏలినాటి శని ప్రభావంతో మీనరాశి వారు ప్రతి వ్యవహారంలో ఆచితూచి అడిగేయటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. రుణగ్రస్తమైన సమస్యల రీత్యా ఒత్తిడి కలుగ చేసుకోండి. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అనవసర హామీల వల్ల నష్టాలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి మీనరాశి వారికి సప్తమ కుజుడు, జన్మ శనైశ్వరుడు. అన్యోన్య దాంపత్య విషయాల్లో అనవసరమైన చికాకులు, మాట పట్టింపులు పెరుగుతాయి. కాబట్టి ద్వాదశంలో రాహు, అర్ధాష్టమ బృహస్పతి సంచారం. ఉన్నంతలో మెరుగైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. అనవసరమైన చర్చలు చేసుకోకండి. అనవసర ప్రయాణాలు చేయకండి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, black iron oil, exporting importing, motor field, investments, construction side, legal speculation, documentary, మధ్యవర్తిత్వం, ఫైనాన్స్ హెల్ప్ చేసుకునేటువంటి వారికి కూడా ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి అనవసరంగా సమస్యలు కొని తెచ్చుకోకుండా దైవిక బలంతో ముందుకెళ్ళండి. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, మనసుకు నచ్చిన విధంగా దైవ బలంతో ముందుకెళ్ళటం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో మనం సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి విశేషంగా ఒక ప్రణాళిక లేకుండా ఏ చేసినప్పటికీ కాస్త ఇబ్బందులు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జన్మశనైశ్వరుడు, ద్వాదశ రాహు సంచారం వల్ల ఈ రాశి వారికి వ్యాపారాల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోండి. కాబట్టి ముఖ్యంగా రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, చిన్న తరహా వ్యాపారస్తులకు ఒత్తిడి భారం పెరుగుతుంది. ఆర్థికంగా రావాల్సిన ధనం కన్నా ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు మధ్యలో ఆగిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి షష్టమంలో రవికేతుల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఒత్తిడి భారం, సుదూర ప్రాంతాలకు బదిలీలు, ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి కాస్త ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. మరి మీనరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే విశేష ఫలితాలు కలుగుతాయి? ఇక జన్మశని, సప్తమ కుజుని యొక్క సంచారం. ఈ రాశి వారికి ముఖ్యంగా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు కూడా చదువుకోండి. ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చాలీసా చదువుకోవటం విశేష ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా మంగళవారం రోజు, శనివారం రోజు నవగ్రహాల్లో శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోండి. నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. శనికి తైలాభిషేకాన్ని చేసుకోండి. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఆరోగ్య విషయాల్లో ప్రతి వ్యవహారంలో కూడా దైవిక బలంతో, అంటే ఈ రాశివారు ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని, దుర్గా నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.